హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ స్ట్రీట్ స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతుంది కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది, మీరు బయట తిన్నట్టే ఉంటుంది, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులోకి 2 లేదా 3 ఎగ్స్ని వేసుకోండి. వేసుకొని దాంట్లోకి పావు టేబుల్ స్పూన్ అంత మిరియాల పొడి, చిటికెడంత ఉప్పును వేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా కలుపుకుంటూ ఎగ్ని ఫ్రై చేసుకోవాలి. ఇది 2 నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోతుందండి. ఎగ్ పచ్చి స్మెల్ లేకుండా మంచిగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఈ విధంగా ఎగ్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. వేసుకొని అందులోకి 5-6 వెల్లుల్ని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లంని కూడా సన్నగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోండి. వేసుకొని ఈ అల్లం ముక్కలు, వెల్లుల్లి, పచ్చిమిర్చి ముక్కలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవన్నీ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డని చిన్న ముక్కలాగా కట్ చేసుకొని ఇందులోకి వేసుకోండి. వేసుకొని అంతా కలుపుకొని ఉల్లిగడ్డ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఎగ్ ఫ్రై రైస్కు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. మనకి ఉల్లిగడ్డ కానీ మిగతా కూరగాయలు కానీ లైట్గా ఫ్రై చేసుకోవాలి అన్నిటినీ కూడా. చూడండి, ఉల్లిగడ్డలు ఇలా లైట్గా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు క్యారెట్ ముక్కల్ని ఇందులోకి వేసుకోండి. ఇందులోకి వేసుకునే కూరగాయలు ఎప్పుడైనా కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పావు కప్పు బీన్స్ కూడా వేసుకొని కలుపుకోండి. కలుపుకొని దీన్ని 1 లేదా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోవద్దు కూరగాయలను ఎప్పుడైనా కూడా ఇందులోకి లైట్గా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి, ఈ క్యారెట్ ఇంకా బీన్స్ ఇలా లైట్గా ఫ్రై అయిపోయినాయి చూడండి. ఇలా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు కప్పు క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోండి. మీ దగ్గర క్యాప్సికమ్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వేసుకొని అంతా కలుపుకొని మరొక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇది వేగడానికి పెద్దగా టైం ఏమీ పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది ఈ ప్రాసెస్ కూడా. చూడండి, అన్నీ ఇలా లైట్గా ఫ్రై అయిపోయాయి చూడండి, కూరగాయలన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి తగినంతగా ఉప్పును వేసుకొని కలుపుకోండి. మీకు స్పైసీగా కొద్దిగా ఎక్కువగా కావాలనుకుంటే పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు అంతా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసుకోండి. అలాగే ఇందులోకి 1 కప్పు ఉడికించుకున్న రైస్ వేసుకోండి. మీరు బాస్మతి రైస్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇంట్లో రెగ్యులర్గా వండుకునే రైస్ అయినా వేసుకోవచ్చు అండి. ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వెనిగర్, 1 టేబుల్ స్పూన్ soya సాస్ను వేసుకొని కలుపుకోండి. సోయా సాస్ మరీ ఎక్కువగా వేసుకోవద్దండి, 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకొని 2 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రైడ్ రైస్ ఎప్పుడైనా కూడా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే వేడి వేడిగా ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఉందో, టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. బయట తినడం హెల్త్కి అస్సలు మంచిది కాదు కాబట్టి ఇంట్లోనే ఇలా సింపుల్గా చేసుకొని తినేసేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని more interesting quick and easy recipes కోసం పూర్ణి యూట్యూబ్ ఎక్స్ప్రెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.